లక్ష్మి కలగగాని భగవంతుణ్ణి మరిచిపోయిన వాడెవడో వాడు పగటిని మరిచిపోయిన గుడ్లగూబ వంటి వాడు ఆ గుడ్లగూబ మీదున్న లక్ష్మి ఎంత ప్రమాదకరమో ఐశ్వర్యమును మరిగి భోగమును మరిగి నారాయణుణ్ణి మరిచిపోయిన వాడు అంత ప్రమాదములోకి జారిపోతున్నాడు కాబట్టి లక్ష్మి పూజ చేస్తూ నారాయణుణ్ణి సంతతము కొలవాలి భక్తి జ్ఞానములతో మీరిద్దరూ తల్లితండ్రులని ఇద్దరినీ కలిపి నమస్కారం చేయాలి అందుకే కనకధారా స్తోత్రంలో ప్రతి శ్లోకం నారాయణుల్ని కలిపి పూజ చేస్తుంది చందన అంత చల్లటి వాడు పరమదయాలు ఎంత తప్పు చేసిన వాడినైనా సరే ప్రభో పాహి పాహి అంటే వెంటనే సిరికిం చెప్పడు శంఖ చక్రయుగముంచేదో ఈ సంధింపడు పరిగెడతాడు అటువంటి నిలకడ కలిగినటువంటి వాడు సకల కార్యములందు జడత లేదు ఈ పనభ తర్వాత చేద్దాం లేని కూర్చునేవాడు కాడు పరమ ఉత్సాహంతో ఉంటాడు చైతన్యవంతంగాను పరమ సాధువైనటువంటి వాడు ఇట్లాంటి వాడు నాకు భర్త కావాలి అని సరో ఇంటి సరోజాచ్చు తామర పువ్వులు లాంటి కందులు ఉన్నవాడు ఇలా చేతులు కట్టుకుని ఏమీ తెలియని వాడిలాగా ఈయన పెళ్లాడతాననుకుంది గబ్బ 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 సింహాసనం దిగి నడిచొచ్చి ఆ వరమాల ఆయన మెడలో వేసింది వేసి చిత్రం ఏమిటో తెలిసా అండి ఎక్కడ ఉండాలో చోటు ఆవిడే నిర్ణయించేసుకుంది ఇందీవర ధామమున ముకుందుని పూజించి తనకు కూడివసింపన్ మందిరము గతము అందలజా సుదృష్టి చాలా అసలే ఎరుపు మీద సిగ్గుతో మరింత ఎర్ర పడిపోయి ఆయన ముఖం చూసి ఆయన మెడలో మాల వేసి పొంగిపోయి సిగ్గుతో నిలబడిపోయి స్వామి నీ గుండెల్లో ఉంటాను అంది ఎందుకని అంటే ఆయన స్థితికారుడు లోకమునంతని నిలబెట్టవలసిన వాడు ఎన్ అడ్మినిస్ట్రేషన్ షుడ్ నాట్ ఓన్లీ ఎక్సర్సైజ్ పవర్ సైమల్టేనియస్లీ ది పవర్ షుడ్ ఆల్సో బి కపుల్డ్ విత్ కంపాషన్ అధికారికి ఉండవలసినది కేవలము అధికారము కాదు దయ ఉండాలి దయలేని అధికారి పరమ భయంకరుడు దయ ఉండాలి ఒక్కొక్కచో అయా చంతవ్యో క్షంతవ్యో మే పరాధ నాది పొరపాటు జరిగింది అన్నవాణ్ణి మన్నించగలిగి ఉండాలి ఉదార హృదయంతో అందుచేత ఆ దయ ఉండాలి అయ్యవారిలో లేకపోతే లోకములకు ఆయన రక్షకుడు కాలేడు ఇది శక్తి కలవడం అంటే పురుషుడితోటి అందుకని ఆయన గుండెల్లో చేరిందాడు అందుకే మనం చూడండి ఎలా ఆయనకి దయ అంటే ఇలా చూపించి ఆయనకి దయ లేదండి ఆయనకి దయ లేదండి ఆయనకి దయ లేదండి అని గుండెలు చూపిస్తారు దయా గుండెల్లో ఉంటుంది వేదాంత దేశకులు దయాశతకము అని రచించారు అమ్మవారు గుండెల్లో ఉంటుందంటే అయ్యవారు దయామూర్తి అయ్యున్నాడు అని గుర్తు చిత్రం ఏమిటంటే అమ్మవారు ఇలా చూసేటప్పుడు అందరినీ చూసింది కానీ రాక్షసుల్ని చూడడం మానేసింది అంతే వాళ్ళు దరిద్రులైపోయారు పోయిందంతే వాళ్ళకి అమృతం కాబట్టి జగముల తండ్రి అయి తనరు శౌరి జగంబుల తల్లి ఇందిరం తగనురమందుగా ఇచ్చే అటు తత్కరుణారస దృష్టి చే ప్రజల్ భంగి సంపదన్ చేతిత్వ సంపద శుభం ఆ అమ్మవారు అయ్యవారితో కలిసి అమ్మవారు సంతోషంతో ఇలా చూడగానే లోకములన్నిటినీ మంగళమును పొందాయి ఏమిటి మంగళం మీకు నేను ఒక రహస్యం చెప్తాను సాధారణంగా మనకి వైదిక ప్రక్రియలో ఒక మూర్తి ఉన్నది లక్ష్మీదేవికి ఏమిటో తెలుసా అండి ఆ మూర్తి గుడ్లగూబ మీద కూర్చుని ఉంటుంది ఆవిడ గుడ్లగూబని సంస్కృతంలో ఉలూకము అని పిలుస్తారు ఉలూకము అంటే ఏమిటో తెలుసా అండి పగటిని చూడలేని పక్షి పగలొస్తే గుడ్లగూబకి చాలా బాధగా ఉంటుంది కాకి సంతతిని చంపుతుంది గుడ్లగూబ కాకితో విరుద్ధం దానికి కాకి సంసారం పగలు చూడలేదు చీకట్లో చూస్తుంది గుడ్లగూప బాగాను దాని కళ్ళే భయంకరంగా ఉంటాయి అటువంటి గుడ్లగూప మీద లక్ష్మీదేవి కూర్చుని చూపిస్తారు అలా ఎందుకు చూపిస్తారో తెలుసండి లక్ష్మి కలగగాని భగవంతుణ్ణి మరిచిపోయిన వాడెవడో వాడు పగటిని మరిచిపోయిన గుడ్లగూప వంటి వాడు ఆ గుడ్లగూప మీదున్న లక్ష్మి ఎంత ప్రమాదకరమో ఐశ్వర్యమును మరిగి భోగమును మరిగి నారాయణుణ్ణి మరిచిపోయిన వాడు అంత ప్రమాదములోకి జారిపోతున్నాడు కాబట్టి లక్ష్మీ పూజ చేస్తూ నారాయణుణ్ణి సంతతము కొలవాలి భక్తి జ్ఞానములతో మీరిద్దరూ తల్లిదండ్రులని ఇద్దరినీ కలిపి నమస్కారం చేయాలి అందుకే కనకధారా స్తోత్రంలో ప్రతి శ్లోకం లక్ష్మీనారాయణుణ్ణి కలిపి పూజ చేస్తుంది రేపు లక్ష్మీనారాయణ స్తవంగా కనకధార చేయడానికి అది అందుకని అమ్మవారు అలా కలిసి నారాయణుడి యొక్క శక్తిగా మారగానే లోకములకన్నిటికీ ఆయన కళ్యాణమును కటాక్షించిన వాడ ఉన్నాడు ఇప్పుడుట ఇప్పుడు మామగారు అయ్యాడు సముద్రుడు కదండీ మామగారు ఎప్పుడవుతాడు కన్యాదానం చేస్తేను అమ్మాయి అయ్యవారి దగ్గరికి చేరితే తాను మామగారు అవుతాడు ఇప్పుడు తను మామగారు అయ్యాడు ఇప్పుడు మామగారు అయ్యాడు కాబట్టి మామగారైన వాడు ఏం చెయ్యాలో తెలుసా అండి కొడుకుకి అల్లుడికి అభేదం పాటించాడు అందుకని కొడుక్కి ఎంత అమూల్యమైన ఇంట్లో ఉన్న వస్తువు ఇస్తాడో అల్లుడికి కూడా అలా ఇవ్వగలగాలి ఎందుకంటే తను పితృపంచకంలోకి వెళ్ళాడు తండ్రి అయ్యాడు ఇప్పుడు అందుకని మామగారు అవగానే సముద్రుడు ఏం చేశాడో తెలిసాన్ని తనలో ఉన్న కౌస్తుభాన్ని తీసుకొచ్చి శ్రీమన్నారాయణుడికి బహూకరించాడు ఆ కౌస్తభాన్ని మెడలో పెట్టుకున్నాడు ఒక పక్క శ్రీవత్సమనే పుట్టుమచ్చ మెరుస్తోంది హృదయమునందు లక్ష్మీదేవి మెరిసిపోతోంది ఆపాల వెళ్ళి కూతురు దీపుల చూపులను లకించి ప్రజల్ చేపట్టి సంపదలను ప్రాపించను మేలు జగము బ్రతికెనరేంద్ర ఈ నారాయణుడితో కలిసిన లక్ష్మి ప్రసన్నమైన దృక్కులతో ఇలా చూస్తుంటే లోకాలన్నిటికీ వాళ్ల వాళ్ల కోరికలు తీరినవి పాలేటి మేలారెడ్డు చూపు లేక మిడుమిడు కంచుం పురబొక్కుతూ తూలిరి కసులు కూకీడు తోచిన నదిపా లక్ష్మీదేవి చూపు రాక్షసుల మీద మాత్రం పడలేదు దానివల్ల ఏమైంది వాళ్ళకి కీడు ప్రారంభం అయిపోయింది అమ్మవారి యొక్క అనుగ్రహమునకు కారణమేమి అమ్మవారి చూపే కారణము అందుకే అమ్మవారిని మీనాక్షి అని పిలుస్తారు మీనాక్షి అంటే చాప ఒక పని చేస్తుంది ఆడచాప నీటిలో ఉండగా చాప పిల్లలు ఎదురుగుండా వచ్చి అమ్మతో ఉంటాయి అమ్మా ఆకలి వేస్తుందమ్మా అంటాయి అంటే చాపకి స్తన్యం ఇవ్వడం ఉండదు అది ఏం చేస్తుందంటే అంటే చాప పిల్లలన్నిటి వంక పరమ దయతో ఒకసారి అలా చూస్తుంది ఇది తాబేలు చేస్తుంది చేప చేస్తుంది పరమ సంతోషంగా ప్రీతితో చూస్తుంది చూడగానే వెంటనే చాప పిల్లలకి కడిపిన ఇలా చెయ్యగలిగిన శక్తి ఒక్క చాపకు ఉంది అందుకే అమ్మవారికి మీనాక్షి అని పేరు మీరు ఒక్క స్తోత్రం సంతోషంగా చేస్తే అమ్మ పరమ సంతోషంతో ఇలా చూస్తుంది అది చూడగానే మీ కోరికలు తీరిపోతాయి అంతే అంతే అమ్మవారు చూడ్డానికి ఏం చేయాలి అమ్మా అని ప్రీతిగా పిలవాలి ఆయిత కైంకర్యంగా పూజ చేయాలి కనకధార స్తోత్రాన్ని అనుసంధానం చెయ్యాలి అందుకే రేపు పూజతో కనకధార అనుసంధానం చేయడానికి కారణమది సరే ఇంత అద్భుతంగా పలేటి రాస ఎంత గొప్ప మాట అన్నారో చూడండి ఆ పాల సముద్రం అనబడేటటువంటి రాజు యొక్క కూతురైనటువంటి లక్ష్మీదేవిని పొంది శ్రీమన్నారాయణుడు ధరించాడు కన్యాదానం చేసి సముద్రుడు తరించాడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇంద్రుడు తరించాడు ఇప్పుడు ఇంద్రుడికి రాజ్యం రాబోతోంది రాక్షసులకి వచ్చిన రాజ్యం జారిపోబోతోంది